చిన్న వయసు నుంచి బిజినెస్ మొదలు పెట్టాలనేది నాకు పెద్ద కల. అందువల్ల చేస్తున్న ఉద్యోగం వదిలేసి ఫ్రెండ్స్ సపోర్ట్తో ఒక బిజినెస్ మొదలుపెట్టాను. నేను ఎంత హార్డ్ వర్క్ చేసినా బిజినెస్లో ప్రాఫిటే చూడలేకపోయేవాడిని. అప్పులు ఎక్కువైపోయినందువల్ల ఫ్రెండ్స్ కూడా వదిలేసి వెళ్ళిపోయారు. ఇంట్లో వాళ్ళు ఉన్న ఉద్యోగం వదిలేసి ఇదంతా నీకు అవసరమా అని అడిగేవారు. నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే నా ఫ్రెండ్ని కలిశాను, సమస్య చెప్పాను. ఒరే, నేను ఎంతగా ఎదిగాను అంటే నా ప్రయత్నం మాత్రమే కాదురా, ఈ కరుంగాలి మాల మహిమ అని చెప్పాడు. ఇది మన చుట్టూ ఉండే దుష్టశక్తిని హరించి మనం చేసే పనుల్లో విజయం కలిగేలా చేస్తుంది అన్నాడు. వాడి మాటలు విని మనం ఎందుకు ట్రై చేయకూడదు అని కరుంగాలి మాల కొనుక్కుని వేసుకున్నాను. దాంతోపాటు సెవెన్ చక్ర బ్రేస్లెట్ కూడా వేసుకున్నాను. సర్ప్రైజింగ్లీ బిజినెస్ చాలా డెవలప్ అయ్యింది. నాకు వచ్చిన సమస్యలన్నీ కూడా తీరిపోయాయి. వచ్చిన లాభాలతో అప్పులన్నీ తీర్చేసి ఈసీఆర్లో ఇల్లు కూడా కొనుక్కున్నాను. ఇప్పుడు బిజినెస్లో నేను చూసేది ప్రాఫిట్ మాత్రమే. నేను బిజినెస్లో నెంబర్ వన్గా ఉండటానికి కారణం ఈ కరుంగాలి మాల ప్లస్ ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ కూడా.
ఇన్ని అద్భుత గుణాలు కలిగిన కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్ వెంటనే ఆర్డర్ చేయడానికి స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు కాల్ చేయండి.
ఇంత గొప్పతనం ఉన్న కరుంగాలిని ఎందుకు అలా వేసుకోకుండా నవగ్రహం యాగం చేసే వేసుకోవాలి?
చెప్తాను. మన ఇంట్లో అయినా సరే, ఆఫీసులో అయినా సరే, ఏ మంచి పని చేసినా మనం గణపతి హోమం చేస్తాము. అలాంటిదే ఈ నవగ్రహ హోమం కూడా. ఈ నవగ్రహ హోమం అనేది ఎందుకోసం? ఈ సృష్టిని ఏలటానికి కారణమైనది ఏది? ఏదంటే ఈ నవగ్రహాలే. మనం సరిగ్గా చెప్పాలి అంటే ఆ శక్తి కలిగినవే నవగ్రహాలు. రోజు ఉదయము సాయంకాలం కూడా సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురు, శుక్ర, శని, రాహు, కేతు వీళ్ళందరూ మనకి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వారే. ఈ గ్రహాలు ఒక్కొక్కటి ఒక్కొక్క శక్తి కలిగింది. మనం పుట్టటానికి, మన మంచి సమయానికి అవే కారణం. ఈ నవగ్రహాలన్నీ మనకి అనుకూలంగా ఉండటానికి చేయబడే హోమమే ఈ నవగ్రహ హోమం. ఎందుకంటే మనకి ఎలాంటి కొరతలు లేకుండా మంచి ఆరోగ్యాన్నిచ్చి, డబ్బు సమస్య, కుటుంబ సమస్య, అప్పుల బాధ ఇవేవీ లేకుండా ఉండటానికి ఈ నవగ్రహ హోమం తప్పకుండా చేయాలి. ఈ నవగ్రహ హోమం చేయటం వల్ల ఒక గ్రహ ఫలం మాత్రమే కాకుండా అన్ని గ్రహాల యొక్క ఫలితం, అనుగ్రహం మనకి వచ్చి చేరుతుంది. అలాంటి అద్భుతమైన నవగ్రహాల పూజ చేసి ఈ కరుంగాళిమాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ని శక్తివంతం చేశాం. అన్ని గ్రహాల అనుగ్రహం కావాలన్నా కూడా ఇది వేసుకోవచ్చు. ఇది అందరికీ విజయాన్ని, క్షేమాన్ని ఇస్తుంది.
మీ పిల్లలు చదువులో వెనకబడిపోయి ఉన్నారా? ఈ కరుంగాలి మాల మీ పిల్లల మెడలో వేస్తే వారు చదువుల్లో, ఆటల్లో ముందుకు రాణిస్తారు. ఎందుకనగా ఈ కరుంగాలి మాల అనేది గొప్ప గురువుల చేత హోమం చేయించబడి, పూజలో పెట్టబడి, మంత్రోచ్చారణలతో ఇవి శుద్ధి చేయబడతాయి.